Everyone, welcome to Karthik Information YouTube channel. మనకి సింగరేణికి సంబంధించి ఒక జాబ్ అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో ఇన్స్టాగ్రామ్ అండ్ టెలిగ్రామ్ లింక్స్ ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి సింగరేణి నుంచి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ 02/2024కి సంబంధించి సింగరేణి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇందులో మనకి ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఫస్ట్ పోస్ట్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్ ట్రైనీ E&M E2 గ్రేడ్కి సంబంధించి టోటల్గా 42 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో లోకల్కి 36 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఓపెన్ టు వాళ్ళకి 6 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ 6 వేకెన్సీస్లో ఓపెన్ టు వాళ్ళకి సంబంధించి లోకల్ అండ్ నాన్ లోకల్ వాళ్ళు ఇద్దరు కూడా పోటీ పడవచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఎలిజిబుల్ క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్ ఏ విధంగా ఉంది చూసుకున్నట్టయితే మనకి బీఈ, బీటెక్ లేదా బీఎస్సీ ఇంజనీరింగ్ లేదా ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్ రెగ్యులర్ గ్రేడ్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్, మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ నుంచి విత్ మినిమం 60% మార్క్స్తో పాటు చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి 5% రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది అగ్రిగేట్ మార్క్స్లో. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఏజ్కి సంబంధించి 15/5/2024 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 years age relaxation, upper age limit అయితే ఇవ్వడం జరిగింది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్స్ E2 గ్రేడ్కి సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా 7 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో మనకి లోకల్ వేకెన్సీస్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి. మన కేటగిరీ వైజ్గా మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్కి వచ్చేసి నిల్లు ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే బీఈ, బీటెక్ లేదా BSc engineering in computer science లేదా కంప్యూటర్ ఇంజనీరింగ్ లేదా ఐటీలో లేదా ఎంసీఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. విత్ మినిమం 60% మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5% మార్క్స్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది అగ్రిగేట్ మార్క్స్కి సంబంధించి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్ ఇవ్వడం జరిగింది, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఇచ్చారు. And SC, ST, BC and PWD క్యాండిడేట్స్కి 5 years upper age limit అయితే ఉండడం జరుగుతుంది. And non executive grade post చూసుకున్నట్టయితే మనకి junior mining engineer trainee grade సికి సంబంధించి టోటల్గా 100 వేకెన్సీస్ ఉన్నాయి. లోకల్ వాళ్ళకి 95 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కేటగిరీ వైజ్గా మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్కి 5 వేకెన్సీస్ ఇచ్చారు. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే diploma in mining engineering from SBTET నుంచి చేసి ఉండాలి, approved by AICTE. And final year students ఎవరైతే డిప్లొమా మైనింగ్ ఇంజనీరింగ్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఎలిజిబులే. వాళ్ళ యొక్క ఒరిజినల్ పాస్ సర్టిఫికేట్ వచ్చేసి డిప్లొమాకి సంబంధించి 31/8/2024 లోపల ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మినిమం 18 ఇయర్స్ ఇవ్వడం జరిగింది, మ్యాక్సిమం 30 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 years upper age limit అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనీ మెకానికల్ సంబంధించి గ్రేడ్ సికి సంబంధించిన టోటల్గా 9 వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ 9 వేకెన్సీస్లో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి లోకల్కి వచ్చేసి 9 వేకెన్సీస్ ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి వచ్చేసి వేకెన్సీస్ నిల్లున్నాయి. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి diploma in mechanical engineering from SBTET చేసి ఉండాలి, approved by AICTE. And minimum age వచ్చేసి 18 years, maximum age 30 years ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 years upper age limit ఉంటుంది. అండ్ నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి గ్రేడ్ సికి సంబంధించిన పోస్టు టోటల్గా 24 వేకెన్సీస్ ఉన్నాయి. లోకల్కి 23 వేకెన్సీస్ ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి 1 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 30 years. And SC, ST, BC 5 years upper age limit అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఫిట్టర్ ట్రైనింగ్ కేటగిరీ 1 టోటల్గా 47 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి లోకల్కి 45 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. అండ్ అన్రిజర్వ్డ్కి వచ్చేసి 2 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి క్యాండిడేట్ ఎస్ఎస్సితో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఇన్ ఫిట్టర్ ట్రేడ్లో కలిగి ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు National Apprentice Certificate in fitter ట్రేడ్లో అది National Council for Vocational Training అనేది ఇష్యూ చేసి ఉండాల్సి ఉంటుంది. ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఫిట్టర్ ట్రైనింగ్ కేటగిరీ 1కి ఎలిజిబుల్. దీనికి సంబంధించిన ఏజ్ చూసుకున్నట్టయితే 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 15/5/2024 ఏజ్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. SC, ST, BC candidates 5 years upper age limit అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ కేటగిరీ 1 టోటల్గా 98 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 98 వేకెన్సీస్లో మనకి లోకల్కి 94 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్కి వచ్చేసి 4 వేకెన్సీస్ ఇచ్చారు. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే క్యాండిడేట్ వాళ్ళ యొక్క ఎస్ఎస్సి సర్టిఫికేట్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఇన్ ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో చేసి ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ యొక్క అప్రెంటిస్ సర్టిఫికేట్ అన్నది ఎలక్ట్రీషియన్ ట్రేడ్కి సంబంధించి National Council for Vocational Training నుంచి కంప్లీట్ చేసి ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన age limit 18 to 30 years ఇవ్వడం జరిగింది. కట్ ఆఫ్ డేట్ 15/5/2024 ఏజ్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 years upper age limit అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ హ్యాష్ మార్క్ వచ్చేసి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అప్లై చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు first SSCL mines website scclmines.com website visit కావాల్సి ఉంటుంది. అక్కడ నుంచి కెరియర్ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే అక్కడ నుంచి ఆన్లైన్ లింక్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 15/5/2024 నుంచి 12 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. క్లోజర్ డేట్ వచ్చేసి వెబ్సైట్ 29/6/2024 వరకు ఉండడం జరుగుతుంది. వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఎటువంటి హార్డ్ కాపీస్ వాళ్ళ సంబంధించిన అప్లికేషన్ అయితే సెండ్ చేయాల్సిన అవసరం లేదు.
దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు చూసుకుందాము. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. ఆ 1000 రూపీస్లో 100 రూపీస్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. 900 రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది. క్యాండిడేట్స్ ఎవరైతే SC, ST and employees of SSCL వాళ్ళు ఉంటారో వాళ్ళు అయితే ఎగ్జామినేషన్ ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. Only online application processing fee 100 rupees pay చేస్తే సరిపోతుంది. ఎవరైతే క్యాండిడేట్ ఈ పోస్టులకు సంబంధించి సెలెక్ట్ అవుతారో వాళ్ళ యొక్క సెలెక్ట్ అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించి స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ టు 7th వరకు వాళ్ళ యొక్క లోకల్ స్టేటస్ ప్రూవ్ చేసుకోవడానికి చూపించాల్సి ఉంటుంది. అండ్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ వచ్చేసి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కోసం చూపించాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ యొక్క అన్ని క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్స్ సంబంధించి marks memo, provisional, original degree, bonafide certificate వాళ్ళ యొక్క కాలేజ్, యూనివర్సిటీ, ఇన్స్టిట్యూషన్ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి 6 month before from the date of notification తీసుకోవాల్సి ఉంటుంది బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి. అండ్ దానికి సంబంధించి ఈడబ్ల్యూఎస్ అండ్ పీడబ్ల్యూడి ఎవరైతే రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన వ్యాలిడ్ సర్టిఫికేట్స్ వాళ్ళ యొక్క కాంపిటెంట్ అథారిటీ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే ఎంప్లాయ్మెంట్ కార్డ్, రిజిస్ట్రేషన్ కార్డు ఉంటుందో అది ఆప్షనల్గా ఇవ్వడం జరిగింది, ఉన్న వాళ్ళు చూపించవచ్చు. And ID proof online application చేసుకునేటప్పుడు ఏదైతే ఐడి ప్రూఫ్ ఇస్తారో దానికి సంబంధించిన ఐడి ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది ఒరిజినల్. అండ్ ఎవరైతే అదర్ గవర్నమెంట్ సర్వీసెస్లో ఆల్రెడీ ఎంప్లాయీ ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించిన రిలీవింగ్ లెటర్ లేదా no objection letter from the head of the department తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా వాళ్ళ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ డేటా షీట్కి సంబంధించి ఒక జిరాక్స్ కాపీ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్ ఏ విధంగా ఉందని చూసుకున్నట్టయితే మనకి 95% ఆఫ్ the post అనేవి లోకల్ క్యాండిడేట్స్కి రిజర్వ్ చేయడం జరిగింది as per Presidential Order 2018 and Board of Directors SSCL approve చేసిన ద్వారా ఈ ఫాలోయింగ్ డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా లోకల్గా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, కొత్తగూడెం, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాద్, జనగాం, వరంగల్ రూరల్, వరంగల్ అర్బన్ ఇవన్నీ కూడా లోకల్ డిస్ట్రిక్ట్గా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. And unreserved open to all ఉన్న వాళ్ళకి నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ పోస్టుకు సంబంధించి అదర్ then districts అన్నీ కూడా నాన్ లోకల్ కిందకైతే అవ్వడం జరుగుతుంది. ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించి పే ప్యాకేజ్ ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మనకి pay scale effective from 1/1/2017 గాను చూసుకున్నట్టయితే E1, E2, E3, E4 grade, అదేవిధంగా E5 grade, E6 grade, E7 grade, E8 grade, ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన పే స్కేల్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించిన పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ పే స్కేల్తో పాటు వాళ్ళకి అడిషన్గా డియర్నెస్ అలవెన్స్ అయితే అప్లికబుల్ ఉంటుంది బేసిక్ పే మీద. అది రివైజ్డ్ అనేది క్వార్టర్లీ అవ్వడం జరుగుతుంది టైం టు టైం. దాంతోపాటు పర్క్స్ అండ్ అలవెన్సెస్ అండర్ క్యాంటీన్కి సంబంధించి 35% of basic pay అయితే ఉండడం జరుగుతుంది. Annual increment 3% basic pay మీద ఉంటుంది. దీంతో చూసుకున్నట్టయితే శాలరీతో పాటు వాళ్ళ యొక్క CMPF coal mine provident fund ఉంటుంది. At the rate 12% basic plus డిఏని base చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించి contributory coal mine pension facility ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది. And SSCL executive defined contribution pension scheme 2000కి 2007కి సంబంధించిన స్కీమ్ ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది with power and water supply అనేది ఫ్రీ. అదేవిధంగా every month one LP gas cylinder అనేది ఫ్రీగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసి 61 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు bonus, incentives, medical facilities, educational facilities and recreational facilities, clubs ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. అండ్ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా చేసుకోవచ్చు వాళ్ళ 60 డేస్ ఇన్ క్యాలెండర్ ఇయర్లో. దాంతోపాటు contributory post retirement medicare scheme for executive పోస్టులకు సంబంధించి కూడా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా శాలరీతో పాటు చాలా బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించిన ఎంప్లాయీస్కి చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క గ్రేడ్ బేసిక్ పర్ మంత్ ఏ విధంగా ఉంటుంది అండ్ వాళ్ళ యొక్క కేటగిరీని బేస్ చేసుకొని బేసిక్ పర్ డే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. వాళ్ళ యొక్క A1 grade, A, B, C, D, E, F, G, H ఇట్లా గ్రేడ్కి సంబంధించి వాళ్ళ యొక్క బేసిక్స్ పర్ మంత్ ఈ విధంగా అయితే ఇవి ఉండడం జరిగింది, మీరు చూడవచ్చు. అండ్ బేసిక్ పర్ డే కేటగిరీని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క మస్టర్కి ఎంత పడుతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళకి సంబంధించిన ఇన్ అడిషన్ బేసిక్ పే అయితే ఉండడం జరుగుతుంది. Dearness allowance on basic pay అయితే ఉంటుంది. Revised quarterly from time to time ఉంటుంది. అండ్ స్పెషల్ డిఏ ఉంటుంది. మనకి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉండడం జరుగుతుంది. అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అండ్ స్పెషల్ అలవెన్స్ ఉండడం జరుగుతుంది. అండ్ కన్వీనియన్స్ రీఎంబర్స్మెంట్ లేదా ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ యాజ్ అప్లికబుల్ ఉండడం జరుగుతుంది. ఇట్లా అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. లీవ్ ఎన్కాష్మెంట్ చేసుకోవచ్చు. LPG gas cylinder free every month ఉండడం జరుగుతుంది. అండ్ సిఎంపిఎఫ్ ఫండ్ ఉంటుంది. And contributory coal mine pension scheme సంబంధించి ఉంటుంది. బోనస్ ఉంటాయి, ఇన్సెంటివ్స్ ఉంటాయి, medical facilities, educational facilities, recreational facilities, clubs and retirement age సంబంధించి పోస్టుకు సంబంధించి 61 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. And contributory post retirement medicare scheme for non executive employees కూడా ఇవ్వడం జరుగుతుంది. మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి పోస్టులకు ఏ విధంగా ఉంటుందన్న చూసుకున్నట్టయితే మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఓఎంఆర్ బేస్డ్ ఆఫ్లైన్ మోడ్లో అన్న పెట్టొచ్చు, లేదా కంప్యూటర్ బేస్డ్ సిబిఆర్టీ టెస్ట్ అన్న పెట్టడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనకి minimum qualifying marks in the recruitment టెస్ట్లో ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓసీఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ గ్రేడ్లో 40% వచ్చేసి minimum qualifying marks, non executive గ్రేడ్లో 30% వచ్చేసి minimum qualifying marks, BC and PWD వాళ్ళకి 35% వచ్చేసి ఎగ్జిక్యూటివ్ గ్రేడ్లో అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్లో 25% మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్గా ఇవ్వడం జరిగింది టెస్ట్కి సంబంధించి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 25% ఎగ్జిక్యూటివ్ గ్రేడ్లో minimum qualifying marks and non executive గ్రేడ్లో 15% వచ్చేసి క్వాలిఫైయింగ్ మార్క్స్గా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి మనకి ఇంగ్లీష్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మెరిట్ లిస్ట్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి అది 1 ఇయర్ వరకు from the date of selection నుంచి వ్యాలిడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ క్యాండిడేట్స్కి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకున్నట్టయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ ఫామ్ అన్నది ఒక ప్రింట్అవుట్ అయితే తీసుకుని ఫర్ ఫ్యూచర్ రిఫరెన్స్కి పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ సంబంధించిన హార్డ్ కాపీ, ఎటువంటి అప్లికేషన్ ఫాము ఇంకా వేరే డాక్యుమెంట్స్ కూడా ఎస్ఎస్సిఎల్ ఆఫీస్కి సెండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అండ్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి application starting date 15/5/2024 12 PM నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. And last date of submission of online application మనకి 29/6/2024 5 PM వరకు ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ యొక్క అప్లై చేసుకునేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క 10th certificate, percentage aggregate marks, అదేవిధంగా personal details and scanned photograph, signature JPG ఫార్మాట్లో సేవ్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనకి ఫోటో ఏ సైజులో ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 50 KB నుంచి మ్యాక్సిమం 100 KB సైజులో ఉండాల్సి ఉంటుంది. హైట్ విత్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని how to apply చేసుకునేటప్పుడు అవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్కి సంబంధించి email ID and mobile number వచ్చేసి యాక్టివ్లో ఉండాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క డీటెయిల్స్ అప్లై చేసుకునేటప్పుడు అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ సీక్వెన్స్ నెంబరు, పాస్వర్డు అవన్నీ కూడా వాళ్ళు ఏదైతే registered mobile mail ID and mobile number ఇస్తారో దానికే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు బిఫోర్ సబ్మిట్ చేసుకునేటప్పుడు క్యాండిడేట్ సంబంధించి వాళ్ళ యొక్క అప్లికేషన్ అన్నది మళ్ళీ రీవెరిఫై చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఫామ్ సబ్మిట్ అయినాక అది ఎడిట్ అయితే అవ్వడం అయితే జరగదు. అండ్ దీనికి సంబంధించి స్టెప్ 1 రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏం ఫిల్ చేసుకోవాలని చెప్పేసి చూసుకున్నట్టయితే మనకి స్టెప్ 1లో క్యాండిడేట్కి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత I agree చేసి చెక్ బాక్స్ రీవెరిఫై చేసి వాళ్ళు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క మెయిల్ ఐడి అండ్ మొబైల్ నెంబర్కి application sequence number, user ID, password రావడం జరుగుతుంది. వాళ్ళు గో టు అప్లికేషన్కి వెళ్ళి మళ్ళీ స్టెప్ 2కి రీలాగిన్ అవ్వాల్సి ఉంటుంది. స్టెప్ 2కి సంబంధించి ఫిల్లింగ్ ఆఫ్ అప్లికేషన్ వాళ్ళ యొక్క లాగిన్ అయ్యి లాగిన్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన eligibility criteria, communication details, qualification details, documents and payment section, వాళ్ళకి సంబంధించిన ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఫీ అన్నది ఆన్లైన్లో ఆన్లైన్ పేమెంట్ గేట్వే ద్వారా నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా యూపీఐ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసుకున్న తర్వాత ప్రివ్యూ ట్యాబ్ మీద క్లిక్ చేసుకొని అక్కడ నుంచి ఫైనల్గా అన్ని ఆస్పెక్ట్స్లో చెక్ చేసుకొని ఫైనల్ సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ ఆన్లైన్ చేసుకున్న తర్వాత ఒక printout of application form for further రిఫరెన్స్గా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసుకునేటప్పుడు ఎటువంటి క్వేరీస్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీ సంబంధించి హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. హెల్ప్ డెస్క్ సంబంధించి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్, మనకి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి 02/2024కి సంబంధించిన వేకెన్సీ సంబంధించిన ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఫర్దర్గా ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.